కార్యకర్తలకు, మా అభిమానులకు అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. కాంగ్రెసు, బీజేపీ రెండు పార్టీలు ఎలివెన్స్గా మేము ముందుకెళ్తున్నాము. ఏ రోజు నుంచి అయినా ఈరన్న మీ కొడుకుగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా అందరికీ ఏ నాడు అయినా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా అందరికీ చూసుకుంటున్నాడు. ఏ రోజైనా మీ మీ పని చిన్నపాటి ఏ ఫంక్షన్ అయినా మీ కొడుకుగా, మీ బిడ్డగా, మీ తమ్ముడిగా మీ ఇంటిలో ఉండి మిమ్మల్ని ఏ సమస్య వచ్చినా మిమ్మల్ని ఒంటి చేతి మీద మోసుకుపోయి మిమ్మల్ని ఏ కా ఏ ఇబ్బంది అయినా ఏ పరంగా అయినా మిమ్మల్ని కాపాడుకొని వస్తున్నాడు కదా. ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు అయినా తండాకు ఒక పెద్ద దిక్కు లెక్కనే ఉన్నాడు. కానీ ఏ రోజైనా ఎవరికి మోసం చేసి తినలే, ఎవరికి ఏం ఇబ్బంది పెట్టలే. ఎవరికి ఇల్లు కావాలన్నా ఇల్లు ఇప్పించిండు ఈరన్న, ఎవరికి గ్యాస్ కావాలన్నా గ్యాస్ ఇప్పించిండు, ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉన్నా తీసుకుపోయిండు, ఎవరికైనా మామూలుగా ఏమైనా కళ్యాణ లక్ష్మి కాడ అయినా ఎవరికైనా ఇబ్బంది ఉన్నా అన్న కళ్యాణ లక్ష్మి ఇప్పించిండు. మేమైనా ఉన్నాం, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నాం. రేపటి రోజైనా మేమందరం కలిసిమెలిసి ఉండి అందరికి ఇల్లులు ఇప్పించే బాధ్యత మాది తీసుకుంటున్నాం. అందరికి పెన్షన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఏదైనా కావాలన్నా ఇంకా ఏమైనా కావాలన్నా లోన్లు పరంగా అయినా మా ఏమైనా స్కీమ్ పరంగా అయినా ఇద్దరం మాట్లాడుకొని ముందుకెళ్ళి ఒక సమిష్టిగా పోయి మిమ్మల్ని ఒక మంచి పదవంగా నడిపించే బాధ్యత మేము తీసుకుంటాం. మన తండకు మురికి కాలువ ఒకటి, సీసీ రోడ్లు ఒకటి, వీధి లైట్లు ఒకటి, ఏదైనా ఏదైనా బీదోళ్ళకు లోన్లు కావాలన్నా ఇప్పించే బాధ్యత మాది. కాబట్టి దయచేసి అక్క చెల్లెలు మీ దండం పెట్టి చెప్తున్నా, ఒక్కసారి చూడండి అమ్మా, మీ కాళ్ళకు మొక్కుతున్నామమ్మా, ఒక్కసారి చూడండి. నాకు ఒక్కసారి గెలిపించుకుంటే అనేది మనం అందరం మీ అన్న మీ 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 కొడుకు గెలిచినట్టే, ఈరన్న గెలిచినట్టే, ఈరన్న గెలిస్తే మీ తమ్ముడు గెలిచినట్టే, ఈరన్న గెలిస్తే మీ అన్న గెలిచినట్టే. అందరూ చేసి మీకు దండం పెడుతున్నామమ్మా, మీకు పాదాభివందనాలు చేస్తున్నామమ్మా. అందరు ఈరన్నను కోరి చేసి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీకి ఈరన్న గెలిపించుకుంటే మీ అన్న గెలిచినట్టు, మీ తమ్ముడు గెలిచినట్టు, మీ బిడ్డ గెలిచినట్టు, మీ ఇంట్లో బిడ్డగా, మీ ఇంట్లో మీ కొడుకుగా అందరికి చూసుకోవాలని మీ పాదాభివందనాలు చేస్తున్నామమ్మా.
ఈరోజు Jaganaa Thanda గ్రామ పంచాయతీలో ఎలక్షన్ సందర్భంగా ఇక్కడికి వచ్చి ఇచ్చే ఇచ్చేసిన మీడియా మిత్రులకు మరియు నాకు సపోర్ట్ చేస్తున్న ఓటర్ మహాశయులకు అందరికీ పాదాభివందనాలు. నేను గతంలో ఒకసారి రెండు వేల ఆరులో సర్పంచ్గా కంటెస్ట్ అయి గెలిచి ఇక్కడ సేవలు చేశాను. రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది సంవత్సరాలు ప్రజల్లో ఉంటూ ప్రజల్లో ప్రజలకు ఏ సమస్య వచ్చినా వాళ్ళ సమస్యను తీరుస్తూ అన్ని విధాల వాళ్ళను ఆదుకుంటూ పోలీస్ స్టేషన్లో కానీ ఆరోగ్యపరమైన సమస్య వచ్చినప్పుడు కానీ అలాగే చిన్న చిన్న గొడవ పంచాయతీలు వచ్చినా పోలీస్ స్టేషన్ దాకా తీసుకోకుండా తండల్లోనే పరిష్కరిస్తూ అందరి మధ్యలో ఉండి భూక్య తండా కానీ జగన తండల్లో అందరి అభిమానంతో ఇరవై సంవత్సరాలు కూడా నేను పెద్ద మనిషిగా చలామణి అయి ఇప్పటి వరకు నా పేరును నేను ఏ మచ్చ లేకుండా నేను నా పదవిని పదవిను నా పెద్దరికాన్ని నేను గౌరవిస్తున్నాను. కానీ ఇప్పుడు మా ఊరిలో అనేక సమస్యలు ఉన్నాయి. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అనేక సార్లు వాళ్ళకి తెలియపరచడం జరిగింది. మురికి కాలువలు అని చెప్పేసి అన్ని ఉన్నాయంటే వాళ్ళు పట్టించుకోకుండా మురికి కాలువలు కట్టియకుండా ఇప్పుడు మళ్ళీ మేము కట్టిస్తామని చెప్పి ప్రలోభ అందరికి జనాలకు మొబైల్ మోసం చేసే కాడికి మోసం చేసి చేయాలని చెప్పేసి ఇప్పటికి చూస్తున్నారు. కానీ నేను ఒకటే మాట ఇస్తున్నాను, అందరిలో ఎప్పుడు ఎలా ఉంటానో అలానే ఉంటాను, అందరితో కలిసిమెలిసి ఉంటాను, అందరికి సేవ చేస్తూ ఉంటాను. అలాగే గ్రామం విషయంలో అన్ని పనులు మురిక్కాల విషయంలో నేను ముందుండి మా మా కాంగ్రెస్ పార్టీ నాకు బలపరిచింది కాబట్టి మేము అందరం కలిసి సమిష్టిగా ఆలోచన చేసి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానని నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. మా ఊర్లో ఇళ్ళ విషయంలో కానీ పింఛన్ విషయంలో కానీ అన్ని ఏ ఏ సమస్య ఉన్నా ప్రతి సమస్యను నేను పరిష్క పరిష్కరిస్తున్నానని చెప్పేసి నేను అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. ఓటర్ మహాశయులకు ఒకటే విజ్ఞప్తి, నేను ఇరవై సంవత్సరాలు మీకు సేవ చేశాను. ప్రతి విషయంలో మీ ప్రతి ఇంటికి నేను ప్రతి విషయంలో సేవ చేసి ఉన్నాను. మీరు విజ్ఞతగా ఆలోచన చేసి ఇప్పుడు అందరూ ఎవరో వచ్చి నేను మా నాకు పిల్లలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, అదని ఇదని చెప్పేసి సెంటిమెంట్ ఆలోచనతో మీ కాడికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు. వాళ్ళు ఇక ఈ రోజు వరకే అడుగుతారు, రేపు తెల్లార తెల్లారితే వాళ్ళ పరిస్థితి ఏందో మీకు తెలుసు. అందరూ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేది మీ వాళ్ళ గుణగణాలు ఏంటని అన్నీ మీకు తెలుసు. కాబట్టి అర్థం చేసుకొని నా మంచితనాన్ని మీరు అర్థం చేసుకొని నేను ఇరవై సంవత్సరాలు మీ అంటనే ఉన్నా, నేను ఏ వ్యవసాయ పని చేయకుండా, ఏ వృత్తిలో నిలబడకుండా, ఏ వ్యాపారం చేయకుండా మీ అంటే ఉన్నా కాబట్టి నన్ను అర్థం చేసుకొని ఓటు వేసేసి నన్ను గెలిపిస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ కోరుకుంటున్నాను. వీధి లైట్లు నేను గెలిచినాక వీధి లైట్ విషయంలో విషయంలో కానీ వీధి లైట్ విషయంలో కానీ, గ్రంథాలయం లేదు, అలాగే మురికి కాలువ ఒకటి, సీసీ రోడ్లు, గ్రామ పంచాయతీ, గ్రామ గ్రామ పంచాయతీ మా Jaganaa Thanda గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, గ్రామ పంచాయతీ, పింఛన్ లేని వాళ్ళకు పింఛను, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, అన్ని కార్యక్రమాలు చేస్త చేస్తానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే మోటార్ ఓటర్ మహాశయులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏమని అంటే ప్రలోభాలకు లొంగకుండా, ప్రలోభాలు మందు అని డబ్బులు విషయంలో కానీ ప్రలోభాలకు లొంగకుండా మంచితనాన్ని గుర్తించి, నిజాయితీని గుర్తించి, ఎవరు నిజాయితీ ఒక తర త్రాసు తీసుకొని వ్యత్యాసం ఏందో చూసి మొగ్గు ఎటు చూపిస్తే, మంచితనం మొగ్గు ఎటు చూపిస్తే వారికే ఓటేసి గెలిపియాలని చెప్పేసి ఓటర్ మహాశయులను నేను కోరుకుంటున్నాను.
వ్యక్తి మంచివాడు, ఏ ఏ ఇబ్బంది వచ్చినా మాకు ఆదుకున్నాడు. ఉంగరం గుర్తుకి ఓటేసి అందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని మెజార్టీగా కోరుకుంటున్నాం. అందరి మురికాళ్ళ కూడా తీపిస్తా అని ఒప్పుకుండు మాకు మా మా ఈరన్న. ఏ ఇబ్బంది వచ్చినా మాకు ఆదుకుంటాడు మా ఈరన్న.
మన అన్న అభ్యర్థి వీరు గారికి, మీడియా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. ఓటర్ మహాశివులకు అందరికీ నమస్కారాలు. అన్న ఒక్కటే మన మన బాధ్యత, అన్నను గెలిపించుకొని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇంకోటి, మన తండలో ఉన్న సమస్యలు ఏందో మనకు తెలుసు. గతంలో టీఆర్ఎస్ హయాంలో పది సంవత్సరాలు పరిపాలించి ఇప్పుడు దాకా ఏం చేశారు ఏమనేది మనకు తెలుసు. ఇవాళ ఇక్క ఎక్కడి గొంగడి ఎక్కడనే ఉన్నట్టు, ఎక్కడి మురికాలలు ఇవాళ రోడ్డు తండలో తిరుగుతుంటే, ప్రచారంలో తిరుగుతుంటే ఎక్కడి నీళ్లు అక్కడ రోడ్డు మీదనే పారుతున్నాయి. అలా కాకుండా ఇప్పుడు మంచిది చూసి మనం మంచి అభ్యర్థిని ఎన్నుకుంటే మనకు మంచి జరుగుతుందని నేను అందరి ఓటర్ మహాశయులను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన మన తండాలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పటికైనా మనం మంచి అభ్యర్థిని ఎన్నుకుంటే మన సమస్యలు అనేవి చాలా మంచిగా చూసుకోవచ్చు. మనం ఆ సమస్యలను ఎట్లా చేసుకోవాలి ఏందనేది మనం ఆలోచించవచ్చు.
చేయాలి.
అదేవిధంగా మనకు అందుబాటులో ఉన్న అన్నను గెలిపించుకొని ఉంగరం గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
Right, very good.